టీ20 సిరీస్ ఆసక్తిగా సాగుతుంది. పరాజయాన్ని ఎదుర్కొన్న టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. శుక్రవారం పూణే వేదికగా జరిగే నాలుగో టీ20లో ఇంగ్లాండ్తో టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. ఇప్పటికే 2-1తో ఈ సిరీస్లో ఆధిక్యంలో ఉన్న టీమిండియా ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ కైవసం చేసుకోవాలనుకుంటుంది. మరోవైపు తొలి రెండు టీ20ల్లో ఓటమి పాలైన ఇంగ్లాండ్ మూడో టీ20లో మాత్రం సాధికారమైన ప్రదర్శనతో విజయాన్ని అందుకుంది. ఇదే స్ఫూర్తిని చివరి రెండు టీ20ల్లో కనబర్చి సిరీస్ కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది. ఈ క్రమంలోనే నాలుగో టీ20పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మూడో టీ20లో అనూహ్య పరాజయాన్ని ఎదుర్కొన్న టీమిండియా తప్పులపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే తుది జట్టులో స్వల్ప మార్పులు చేయనుంది. గత మ్యాచ్లో అర్షదీప్ సింగ్ను పక్కన పెట్టి మహమ్మద్ షమీని ఆడించగా అతను పెద్దగా ప్రభావం చూపలేదు. 14 నెలల సుదీర్ఘ విరామం తర్వాత జట్టులోకి వచ్చిన షమీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అతని పేలవ ప్రదర్శన టీమిండియా ఓటమికి కారణమైంది. అయితే షమీపై వేటు వేయకున్నా అతనికి తోడుగా అర్షదీప్ సింగ్ను ఆడించే ఛాన్స్ ఉంది. అతని కోసం స్పిన్నర్ రవి బిష్ణోయ్పై వేటు వేయనున్నారు. వెన్నునొప్పితో గత రెండు మ్యాచ్లకు దూరమైన రింకు సింగ్ అందుబాటులోకి వచ్చాడు. దాంతో అతని స్థానంలో ఆడిన ధ్రువ్ జురెల్ బెంచ్కే పరిమితం కానున్నాడు. హార్దిక్ పాండ్యాకు రెస్ట్ ఇవ్వాలనుకుంటే శివం దుబే జట్టులోకి వస్తాడు. మిగతా లైనప్లో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం లేదు. ఇక తుది జట్టు చూస్తే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా లేదా శివం దుబే, రింకు సింగ్, అక్షర్, వాషింగ్టన్ సుందర్, అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి ఉండే అవకాశం ఉంది. ఈ సిరీస్లో సంజు శాంసన్ దారుణంగా విఫలమవుతున్నాడు. గత మూడు మ్యాచ్ల్లో అతను ఒకే రీతిలో అవుట్ అవ్వడం విమర్శలకు దారితీసింది. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లోనే షార్ట్ పిచ్ బాల్స్ను ఫుల్ షాట్ ఆడబోయి వికెట్ పారేసుకున్నాడు. నాలుగో టీ20లోనైనా అతను ఈ బలహీనతను అధిగమించాలి. అభిషేక్ శర్మ అడపాదడపా రాణిస్తున్నా భారీ ఇన్నింగ్స్ ఆడాల్సి ఉంది. కెప్టెన్ సూర్య ఇప్పటి వరకు స్థాయికి తగ్గ ప్రదర్శన కనపరచలేదు. హార్దిక్ పాండ్యా పర్వాలేదనిపిస్తున్నాడు. మరోసారి సమిష్టిగా రాణిస్తేనే భారత్కు విజయం దక్కుతుంది. ఇక మ్యాచ్లో తిలక్ వర్మ భారీ స్కోర్ చేయాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇటీవల అద్భుతంగా రాణిస్తున్న తిలక్ వర్మ ఐసీసీ ర్యాంకింగ్లో కూడా అదరగొట్టాడు. ఇంగ్లాండ్తో జరిగిన మూడు మ్యాచ్ల్లో తిలక్ వరుసగా 19, 72, 18 రన్స్ చేయడం అతని ర్యాంకు మెరుగుపడడానికి దోహదం చేసింది. బుధవారం విడుదల చేసిన తాజా జాబితాలో తిలక్ ఒక్క ప్లేస్ ఎగబాకి రెండో ర్యాంకులోకి దూసుకొచ్చాడు. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధించాలి అంటే ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. అలాగే సంజు శాంసన్, అభిషేక్ శర్మ కూడా రాణించాలి. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా విఫలమవుతున్నాడు. వరుసగా స్కోర్ చేయడం లేదు. ఈ సిరీస్లో కూడా మూడు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. మరి నాలుగో మ్యాచ్లో అయినా రాణిస్తాడేమో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.